అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము
మూడవ అధ్యాయము
ఇరవై ఆరవ వచనం నుండి
ఇరవై ఆరవ వచనం నుండి
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
ఆరవ వచనము వరకు.
ఆరవ వచనం వరకు.
యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తునందు
మీరందరూ విశ్వాసము వలన
మీరందరూ విశ్వాసము వలన
దేవుని కుమారులై ఉన్నారు.
దేవుని కుమారులై ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తును
క్రీస్తును
ధరించుకుని ఉన్నారు.
ధరించుకుని ఉన్నారు.
ఇందులో యూదుడని
ఇందులో యూదుడని
గ్రీసు దేశస్థుడని లేదు,
గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తునందు
మీరందరూ
మీరందరూ
ఏకముగా ఉన్నారు.
ఏకముగా ఉన్నారు.
మీరు క్రీస్తు సంబంధులైతే
మీరు క్రీస్తు సంబంధులైతే
ఆ పక్షమందు
ఆ పక్షమందు
అబ్రాహాము యొక్క సంతానమై ఉండి
అబ్రహాము యొక్క సంతానమై ఉండి
వాగ్దాన ప్రకారము
వాగ్దాన ప్రకారము
వారసులై ఉన్నారు.
వారసులై ఉన్నారు.
Chapter four
chapter
నాలుగవ అధ్యాయము.
నాలుగవ అధ్యాయం.
మరియు నేను చెప్పినదేమనగా,
మరియు నేను చెప్పినదేమనగా, వారసుడు
వారసుడు అన్నిటికిని కర్తయ్యున్నను
అన్నిటికీ కర్త అయినను బాలుడై ఉన్నంత కాలము
బాలుడై ఉన్నంత కాలము అతనికిని
అతనికి
దాసునికిని ఏ భేదమును లేదు.
దాసునికి ఏ భేదమును లేదు.
తండ్రి చేత నిర్ణయింపబడిన దినము
తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చే వరకు
వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు
అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహుల యొక్కయు
గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును.
ఆధీనములో ఉండును.
అటువలే మనమును
అటువలే మనమును
బాలురై ఉన్నప్పుడు బాలురమై ఉన్నప్పుడు
బాలురమై ఉన్నప్పుడు
లోక సంబంధమైన
లోక సంబంధమైన
మూల పాఠములకు
మూల పాఠములకు లోబడి లోబడి దాసులమై ఉంటిమి.
లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను.
దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి
ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని
మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని
ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై
విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను.
మరియు మీరు కుమారులై ఉన్నందున
మరియు మీరు కుమారులై ఉన్నందున
నాయనా తండ్రి,
ఆయన తండ్రి,
నాయనా తండ్రి
నాయన తండ్రి అని మొరపెట్టు
ఆయన మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను
తన కుమారుని ఆత్మను
దేవుడు మన హృదయములలోనికి పంపెను.
దేవుడు మన హృదయములలోనికి పంపెను.